అలాగే ఈ ప్రాంతంలో నిజంగా చాలా మంచి ప్రాంతం, యువత ఎక్కువ ఉంది. ప్రభుత్వం అయితే ఏదో కొన్ని పథకాల పేరుతో ఒక రకంగా ఇచ్చి, అంటే అమ్మఒడి అని చెప్పి పెన్షన్ అని చెప్పేసి ఇచ్చి, పెన్షన్ ఇప్పుడు ఈయన చేసిందేం కాదు, ఎప్పటి నుంచో వచ్చింది. మన ముఖ్యమంత్రి మాజీ మంత్రి chandrababu naidu గారు అయితే 200 రూపాయలు ఉండే పెన్షన్ని 2000 వరకు తీసుకెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో అప్పుడు 250, అప్పుడు 250 తీసుకుపోయి 3000 చేశాడు. అలాగే అమ్మఒడి అని చెప్పి ఒక పథకం ఇస్తున్నాడు మీకు. అమ్మఒడి పథకం ఇచ్చి మొత్తం నాన్న జోబులు ఖాళీ చేస్తున్నాడు. ఇప్పుడు మీకు అమ్మఒడి అని చెప్పి నిజంగా ఆ డబ్బులు మీ దగ్గర నిలుస్తున్నాయా? మళ్ళీ మగవారు తీసుకుపోయి తాగేదాన్ని ఖర్చు పెడుతున్నారు. 60 రూపాయలు ఉండే బాటల్ని 180 రూపాయలు చేసి వ్యాపారం మొత్తం ఆయనే చేస్తున్నాడు. అందుకే ఇక్కడ పరిశ్రమలు రావాలి, యువతకి ఉద్యోగాల అవకాశాలు రావాలి. ఎందుకంటే 4 పరిశ్రమలు వస్తేనే మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు కావాలంటే ఒక ఉద్యోగం కావాలి. ఆ ఉద్యోగం అనేది ఉంటే ఆ పిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి, వాళ్ళ నడవడిక మారుతుంది. ఎవరికైనా కానీ ఒక ఉద్యోగం ఏం చేస్తున్నారంటే, ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారంటేనే వారికి ఒక సొసైటీలో, సంఘంలో ఒక గౌరవం ఉంటుంది. ఎవరన్నా అమ్మాయి అయితే మంచి అబ్బాయి రావాలన్నా, అబ్బాయి అయితే మంచి అమ్మాయి రావాలన్నా ఉద్యోగం చేస్తారా, జీవితంలో వీళ్ళు స్థిరపడతారా, వీళ్ళు అమ్మాయిని ఎట్లా చూసుకుంటారు ఏంటి అని ఆలోచన చేసుకోవాలంటే ఉద్యోగ అవకాశాలు రావాలా. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతకాలి, వాళ్ళ వాళ్ళ తండ్రిదండ్రులు కూడా చూసుకోవాలి. నేను ఈరోజు ఉదయం అయితే ఈ ఎన్ఆర్ఈజిఎస్ పనుల కోసం వెళ్ళా. ఎన్ఆర్ఈజిఎస్ పనుల కోసం వెళ్తే అక్కడ చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేషను చదువుకున్న వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లేక, ఈ ప్రభుత్వానికి సిద్ధశుద్ధి లేక జగన్మోహన్ రెడ్డి దోచుకుంటే తప్పితే, దాచుకుంటే తప్పితే ఇక్కడ ఉండే వాళ్ళకు ఉద్యోగాలు ఏదైనా కల్పిస్తామని, ప్రభుత్వ ఉద్యోగాలు అయితే టీచర్ పోస్టులు కొన్ని లక్షలు ఖాళీ ఉన్నాయి ప్రభుత్వాల్లో. అవన్నీ కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని బానిసలు చేసి నేనేదో ఈ పథకం ఇస్తా, ఆ పథకం ఇస్తా అని చెప్పేసి అందరినీ పని లేకుండా, ఉద్యోగాలు లేకుండా చేస్తున్నాడు. అలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ ప్రధానమంత్రి NarendraModi గారు యువతకు ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలా అని చెప్పేసి ఆయన అనకాపల్లికి పోయి నువ్వు పోటీ చేయి, ఆ ప్రాంతం వెనుకబడింది, అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, యువత 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకు ఉండే యువత ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. నువ్వు అక్కడ ప్రజలకు చెప్పి అక్కడ పరిశ్రమలు స్థాపించేదానికి మంచి అనువైన ప్రదేశం. ఎందుకంటే నేషనల్ హైవే ఉంది, రైల్వే లైన్ ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, మనకు సముద్రం ఒడ్డు పక్కన ఉంది, పోర్టు ఉంది. ఇవన్నీ ఉండే దగ్గర ఇండస్ట్రీస్ బాగా రావాలి. నేను ఈ ప్రాంతంలో ఇండస్ట్రీగా డెవలప్ చేసేదానికి చర్యలు తీసుకొని ఇక్కడ పిల్లలకి ఉద్యోగాలు వచ్చి వారి భవిష్యత్తు బంగారు బాట చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే నాకు దేవుడిచ్చిన వరంగా అనకాపల్లికి ఈరోజు రావడం, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే తప్పకుండా ఈ అలవాట్లకు, ఎందుకంటే ఉద్యోగాలు లేకుండా పోతే పిల్లలు ఏం చేస్తున్నారంటే గంజాయికి అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఒకసారి అది అలవాటు పడితే జీవితంలో వారు బాగుపడాలంటే కష్టమవుతుంది. ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తుంది. అందుకే రేపు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే వ్యతిరేకత ఓటు చీలకూడదు. అది చీలితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఎలక్షన్లో ఏమన్నా అవకాశం ఉంటుందేమో. ఒక్క ఓటు కూడా చీలకుండా chandrababu naidu, పవన్ కళ్యాణ్, NarendraModi గారు కలిస్తే ఈ Andhra Pradesh కు బంగారు భవిష్యత్తు వస్తుంది. వీరందరికీ కూడా రేపు chandrababu naidu గారు ఏం చెప్పారు? ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఒక్కొక్కరికి పెన్షన్ 4,000 రూపాయలు, ఈ లిక్కరు ఏదైతే ధరలు పెంచారో ఆ ధరలు తగ్గించే విధంగా నాణ్యమైన ఇచ్చేట్టుగా, అలాగే 3 నెలల నుంచి పెన్షను 1000 రూపాయలతో కలిపి మీకు రేపు జూన్ 4వ తారీఖున మీ అకౌంట్లో 7,000 రూపాయలు పడే విధంగా, ఎవరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఎవరెవరి అకౌంట్లోనే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చే విధంగా 7,000 రూపాయలు పెన్షను, అంటే ఈ బ్యాలెన్స్ 3 నెలలు 4,000, అప్పటి నుంచి నెల నెల ఇంటికి 4,000 రూపాయలు. విద్యా దీవెన ఏదైతే ఉందో ఆ విద్యా దీవెన ఇప్పుడు ఒకరికే ఇస్తున్నారు ఇంట్లో. ఒకవేళ ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా, ఎంతమంది చదువుకున్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయల ప్రకారము, ఒకవేళ ముగ్గురు ఉంటే కూడా 45,000 ఇచ్చే విధంగా, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు. ఇది కాకుండా మీకు మంచి శుభవార్త, మీకు అందరికి కూడా తిరుపతి దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని ఉంది కదా. ఎక్కడికైనా సరే ఈ Andhra Pradesh లో మీరు మీ ఇంటి దగ్గర బస్సు ఎక్కితే Andhra Pradesh లో శ్రీశైలం కానీ, లేదు తిరుపతి కానీ, కాణిపాకం కానీ, అన్నవరం కానీ, సింహాచలం కానీ, లేదు శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు, అనంతపురం వరకు మీ పిల్లల దగ్గరకు కానీ, మీ కూతురుల దగ్గరకు కానీ, అల్లుల దగ్గరకు కానీ పోవాలంటే ఏ బస్సులో ప్రయాణం చేసినా ఉచితం, ఒక్క రూపాయి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఒకసారి నన్ను గెలిపించండి, సునీత గారి దగ్గరతో మాట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా, నాకు వచ్చేటప్పుడు NarendraModi గారు ఒక విషయం చెప్పారు, మనం బ్రహ్మాండమైన అనకాపల్లిలో ప్రజలందరికీ కూడా నువ్వు అయోధ్య రామ టెంపుల్ చూపించాలి, ఇక్కడి నుంచి వాళ్ళందరినీ అయోధ్యకు ట్రైన్లో తీసుకుపోయి అక్కడ అయోధ్య రామ దర్శనం కూడా చేయించాలి, ఆ బాధ్యత నువ్వు తీసుకోవాలని చెప్పేసి నాకు ఆయన చెప్పడము. రేపు ఈ ఎలక్షన్లు అయిన తర్వాత సునీత గారితో మాట్లాడి ఒక ట్రైన్ స్పెషల్గా మీకోసం సునీత గారు ఎవరు చెప్తే వారికి అయోధ్య రామ మందిరం కూడా మీకు దర్శనం చేయిస్తాను. ఇక్కడ ఏదైతే మహిళలకి, యువత మహిళలకి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉండే యువత 50% ఉన్నారు. వారికి అందరికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలి అంటే మంచి ప్రభుత్వం ఉండాలి. ప్రజలు దోచుకునే ప్రభుత్వం కాదు, ఒక చేత్తో ఇచ్చి రెండు చేతులతో లాక్కుండే ప్రభుత్వం కాకుండా మీ గురించి ఆలోచన చేసి మీకు మంచి భవిష్యత్తు కలిగించే ప్రభుత్వం. ఎందుకంటే మీరంతా ఇబ్బంది పడుతున్నారు గ్యాస్ కొనకుండా. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి ఈ దుర్మార్గపు అతను రాజు అనుకుంటున్నాడు, చాలా అక్రమాలు, అన్యాయాలు, అవినీతి చేస్తున్నాడు. అవన్నీ పోవాలా, నిజంగా బాగుండాలా ఈ రాష్ట్రం అంటే ఒక్క అవకాశము మీరు మొట్టమొదటి ఓటు పార్లమెంటుకు ఇచ్చే ఓటు కమలం గుర్తుకు వేసి, రెండో ఓటు అసెంబ్లీగా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే నేనేంటో ఈ అనకాపల్లికి సీయం రమేష్ మార్క్ అంటూ చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సునీత గారికి, అలాగే గిరిధర్ గారికి, మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి ఓటు మన గుర్తు, రెండో గుర్తు మన గుర్తు. అందరూ ఒకసారి చెప్పండి. కొంతమంది చెప్తున్నారు ఆడవారికి ఇక్కడ ఈ ప్రాంతంలో NarendraModi గారి గుర్తు తెలియదని. మీరు ఒక్కసారి గట్టిగా చెప్పి ఎవరైతే ఆ వైకాపా జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి అందరు గట్టిగా వినపడేట్టుగా కమలం అని చూపిస్తూ చెప్పండి. మన ఓటు, మన ఓటు, మన ఓటు, అసెంబ్లీ అభ్యర్థి ఓటు వాళ్ళకి వినపడింది చాలు. Thank you, thank you, thank you, ధన్యవాదాలు.